పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ఆల్ఫోర్స్ పాఠశాలలో ముందస్తు కృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా చిన్నారులు శ్రీకృష్ణుడు, గోపిక, యశోద వేషధారణలో సందడి చేశారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకృష్ణుడి జన్మదినాన్ని కృష్ణాష్టమిగా జరుపుకుంటామని తెలిపారు. శ్రీకృష్ణుని జననం, జీవితం ఓ అద్భుతమని, యుగయుగాలుగా ఆయన తత్వం మానవాళికి విశేషంగా ప్రభావితం చేస్తుందన్నారు. అనంతరం ఉట్టికొట్టే కార్యక్రమంలో చిన్నారులతో పాటు పాల్గొన్నారు. నృత్యాలు, నాటికలు ప్రదర్శించిన విద్యార్థులను చైర్మన్ అభినందించారు. ఈ వేడుకల్లో పాఠశాల ప్రిన్సిపాల్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మరి ఆల్ఫోర్స్ అంటేనే చదువుతో పాటుగా సంస్కారం, సభ్యత, మన పండగల విశిష్టత చాలా గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. మరి ముఖ్యంగా కృష్ణుడి అవతారం గురించి తెలిసిందే. ఇప్పటికీ కూడా మరి మనం ఆ గీతలో ఉన్న ప్రతి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే మన నిత్య జీవితంలో మనం ఏ రకంగా నడుచుకోవాలి, మనం ఎదుర్కోబోయే ప్రతి సవాల్కి కూడా సమాధానం అక్కడ మరి ఆ రూపంలో మనకు దొరుకుతున్నది. కాబట్టి అందరూ కూడా ఆ కృష్ణుడి యొక్క అడుగుజాడల్లో వెళ్ళాలని చెప్పేసి మరి అధర్మంపై ధర్మం విజయం అన్న దానికి ఎలా అయితే మనం సూక్తిగా మహాభారతం మనము ఉందో అదేవిధంగా అందరూ కూడా మరి చెడు వైపు కాకుండా మంచి వైపు నడిచే ప్రయత్నం చేయాలి. ప్రతి మనిషి లోపల కూడా, ప్రతి చోట కూడా, ప్రతి వృత్తిలో, ప్రతి దగ్గర కూడా మనకు మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ ప్రతి వాళ్ళం చెడు వైపు కాకుండా మంచి వైపుకు చూడడానికి మనం ప్రయత్నం చేయాలి. ఈ మానవాళి ఇంకా సుభిక్షంగా ఉండాలి అంటే తప్పకుండా ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ ఎలాంటి అహింస, తర్వాత అధర్మం లేకుండా ధర్మం వైపు నడిచే విధంగా మీరందరూ కూడా మరి ముందుకు వెళ్ళాలని సమస్త తెలంగాణ ప్రజలందరికీ కూడా ముందస్తుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.